ప్రియమైన రైతు కుటుంబ సభ్యులకి నమస్కారం. నేను నిఖిత, రైతు ప్రయోగశాల నుంచి. అయితే నార్మల్గా NWDCలో ఆమ్ల స్వభావం ఉంటుందని చెప్పి కిషన్ చంద్ర సార్ చెప్పడం జరిగింది ఇదివరకే. మేము మా రైతు ప్రయోగశాలలో కూడా NWDCని పెట్టడం జరిగింది, మీకు కూడా ఇది తెలిసిన విషయమే. అయితే 10వ రోజు రిజ్వానా, నా కొలీగ్ రిజ్వానా దీన్ని టెస్ట్ చేయడం జరిగింది. NWDC ద్రావణం ఆమ్ల స్వభావం ఉందా, ఉంటే గాఢత ఎంత ఉంది అనే విషయం పైన టెస్ట్ చేయడం జరిగింది. ఇది 15వ రోజు. ఈ రోజు ఈ ద్రావణం ఎలా ఉంది అనేది చూద్దాము. ఇది బ్లూ లిట్మస్ పేపర్, ఇది మీకు అందరికీ తెలిసిందే, బుక్ స్టాల్లో దొరుకుతుంది. బ్లూ కలర్లో ఉన్నది మొత్తం క్షార స్వభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడైతే ఆమ్ల స్వభావం ఉన్నటువంటి పదార్థాలు దీనికి టచ్ అవుతాయో అప్పుడు ఇది ఈ బ్లూ కలర్ కాస్త రెడ్ కలర్గా మారడం జరుగుతుంది. అయితే 10వ రోజు నా కొలీగ్ రిజ్వానా టెస్ట్ చేసింది. అయితే అప్పుడు నార్మల్గా ఈ బ్లూ కలర్ అనేది లైట్ లైట్గా రెడ్ కలర్లోకి టర్న్ అవ్వడం జరిగింది. 15 రోజు కదా, నేను కూడా ఒకసారి టెస్ట్ చేస్తాను ఎలా ఉంటుందో దీని యొక్క గాఢత అనేది టెస్ట్ చేస్తున్నాను. ద్రావణం పులియబెట్టి 15వ రోజు అవుతుంది కాబట్టి ఈ పాలిసాకరైడ్స్ ఏవైతే ఉన్నాయో ద్రావణం పైన చూడండి, ఒక పొరలాగా మంచిగా లేయర్ లాగా కనిపిస్తుంది మనకి. టెస్ట్ చేస్తున్నాను ఈ బ్లూ లిట్మస్ పేపర్ని పెట్టి. అయితే ఈ బ్లూ లిట్మస్ పేపర్ని పెట్టేటప్పుడు హాఫ్ వరకు మాత్రమే ముంచాలి. ఎందుకు అంటే ఈ ద్రావణం ముంచిన ఈ పేపరు అలాగే ముంచకుండా ఉన్న ఈ పేపర్కి ఈ రెండిటికి మధ్య కలర్ వ్యత్యాసం అనేది మనకు తెలుసుకోవాలి కాబట్టి హాఫ్ వరకు మాత్రమే ముంచాలి మనము. చూడండి, ఇది ముంచిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ పైన ఉన్నటువంటి ఈ కలరు అలాగే కింద ద్రావణంలో ముంచినటువంటి ఈ కలర్ అనేది కొద్దిగా వ్యత్యాసం జరిగింది. 10వ రోజు ఎలాగైతే గాఢత కనిపించిందో 15వ రోజు కూడా అదే విధంగా ఉంది. ఈ కలర్ వేరియేషన్ అనేది పెద్దగా గాఢతలో ఏదైతే మార్పు అయితే ఏది రాలేదు. అయితే ఇదే రోజు అంటే డిసెంబర్ 13 మా రైతు ప్రయోగశాలకి సమీపంలో ఉన్న అర్జున్ రావు సార్ ఫార్మర్ కూడా ఈ NWDC ద్రావణంని పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ విధంగా వ్యత్యాసం కనిపిస్తుంది కదా, అయితే అర్జున్ రావు సార్ ఫామ్లో కూడా ఏ విధంగా ఆమ్ల గాఢత ఉంది అనేది అక్కడికి వెళ్ళి మనం టెస్ట్ చేద్దాం. ఇప్పుడు మనం అర్జున్ రావు సార్ ఫీల్డ్లో ఉన్నాము. అయితే నేను ఇంతకు ముందు చెప్పాను కదా, అక్కడ రైతు ప్రయోగశాలలో ఆమ్లత్వం అనేది ఏ విధంగా ఉంది, ఇక్కడ అర్జున్ రావు సార్ ఫీల్డ్లో ఏ విధంగా ఉంది అని చెప్పి వ్యత్యాసం చెప్తానని చెప్పాను. అయితే అందుకని చెప్పేసి మనం ఈ ఫీల్డ్కి రావడం జరిగింది. ఇందులో ద్రావణం చూసినట్లయితే రైతు ప్రయోగశాలలో ఏ రోజు పెట్టామో అదే రోజు సార్ కూడా పెట్టడం జరిగింది. అయితే మనకి ఈ వైట్ వైట్గా ఈ పాలిసాకరైడ్స్ ఈ చైన్ అయితే ఉందా, ఇది మనకి రైతు ప్రయోగశాలలో వచ్చేసి 4, 5వ రోజు మాత్రం కనిపించింది. కానీ సారు పెట్టి 15వ రోజు అవుతుంది. ఈ 15వ రోజు మనకి 5 రోజులకు ఏ విధంగా కనిపించిందో సార్ ఫీల్డ్లో మనకి 15వ రోజు ఆ విధంగా కనిపిస్తుంది. ఈ గంజి తునకల్లాగా ఈ ఈ విధంగా ఉందా, ఈ గంజి తునకల్లాగా ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది పాలిసాకరైడ్స్ అనేవి. అయితే దీనిలో రైతులు గమనించాల్సిన విషయం ఏంటి అంటే ఈ పాలిసాకరైడ్స్ లేయర్ అనేది వాతావరణ పరిస్థితులను బట్టి కొంచెం ముందుగా రావడం, కొంచెం వెనకాల రావడం జరుగుతుందని చెప్పేసి ఇదివరకు వీడియోలో కూడా చెప్పాము. అయితే మేము రైతు ప్రయోగశాలలో ఒక నీడ కింద ఒక సిస్టమేటిక్గా ప్రతిరోజు కూడా దాన్ని పరిశీలించి దానికి కావాల్సినటువంటి వాతావరణ పరిస్థితులన్నీ కల్పించాం కాబట్టి అది మాకు 5వ రోజు మనకి ఈ పాలిసాకరైడ్స్ లేయర్ అనేది కనిపించింది. కానీ అర్జున్ రావు సారు ఇక్కడ వాడినటువంటి నీరు కానీ బెల్లం కానీ ఇక్కడ పెట్టినటువంటి వాతావరణ పరిస్థితులను గమనించినట్లయితే డైరెక్ట్గా మనం పొలంలోనే పెట్టడం జరిగింది కాబట్టి ఇక్కడ ఉన్న వాతావరణ పరిస్థితులకి కొంచెం అది లేటుగా రావడం జరుగుతుంది. కాకపోతే ఈ పాలిసాకరైడ్స్ అవనేవి ఈ వాటర్లో, ఈ ద్రావణం ఏదైతే ఉందో ఈ వాటర్లో తెరలు తెరలుగా లోపల వైట్ వైట్గా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని నేను ఇప్పటివరకు కలపలేదు. సో లోపల అనేది పాలిసాకరైడ్స్ అనేవి తెల్ల తెల్లగా తెరలు తెరలుగా కనిపిస్తుంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే ఈ పాలిసాకరైడ్స్ లేయర్ అనేది పైకి కనిపించకపోయినా సరే మీరు రైతులు భయపడవద్దు. ఎందుకంటే ఈ పాలిసాకరైడ్స్ అనేవి ఈ నీటి లోపల గ్రోత్ అవుతూనే ఉంటుంది. ఒకవేళ రైతులు మీరు కూడా ఈ విధంగా మనకి పొరలు పొరలుగా కనిపించకపోతే మీరు ఈవినింగ్ టైంలో ఒకసారి తిప్పేసుకొని పెట్టుకుంటారు కదా, మార్నింగ్ మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి నిలకడగా ఉంచి అలాగే చూడండి, దీన్ని కలపకుండా చూడండి. ఎందుకంటే మనకి ఈ గ్రోత్ అనేది లోపల నీటి లోపల అనేది స్పష్టంగా కనిపిస్తుంది. పాలిసాకరైడ్స్ ఈ ఎంజైమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ పొర అనేది పైకి కనిపించకపోయినా నిలకడగా ఉన్న నీటిలో ఈ ద్రావణంలో చూస్తే మనకి పొరలు పొరలుగా తెరలు తెరలుగా తెల్లగా మనకి పాలిసాకరైడ్స్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. అయితే రైతు ప్రయోగశాలలో చేసిన ఆమ్ల స్వభావం యొక్క టెస్ట్ అనేది మీకు అక్కడ చూపించడం జరిగింది. ఇక్కడ కూడా రైతు అంటే అర్జున్ రావు సార్ ఫీల్డ్లో ఏ విధంగా ఉంది ఆమ్ల స్వభావం అనేది ఇప్పుడు టెస్ట్ చేసి చూపిస్తాను. ఈ బ్లూ లిట్మస్ పేపర్ని తీసుకొచ్చాను. మళ్ళీ చెప్తున్నాను, ఇది పూర్తిగా ముంచకూడదండి, హాఫ్ వరకు మాత్రమే ముంచుకోవాలి కలర్ వేరియేషన్ కోసము. చూడండి, పెడుతున్నాను, హాఫ్ వరకు ముంచాను. చూస్తున్నారు కదా, టెస్ట్ చేశాను. అయితే ఇది నార్మల్గా రెడ్ కలర్కి ఇప్పుడు టర్న్ అవుతుంది. మనకి 10వ రోజు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా కనిపిస్తుంది. గాఢత అనేది ఇప్పుడు 15వ రోజు కాబట్టి గాఢతలో కూడా ఏం మార్పు అనేది ఏం లేదండి. 10వ రోజు మనకి ఏ విధంగా ఉందో ఇంతవరకు వీడియోలో చూసాం మనము. 10వ రోజు ఏ విధంగా అయితే ఉందో ఈ 15వ రోజు మన అర్జున్ రావు సార్ ఫీల్డ్లో ఆ విధంగా కనిపిస్తుంది. అయితే మనం మన రైతు ప్రయోగశాలలో 15వ రోజుకి 10వ రోజుకి పోల్చుకుంటే గాఢత అనేది కొద్దిగా మార్పు వచ్చింది, కానీ పెద్దగా అయితే ఏం మార్పు రాలేదు. మన అర్జునరావు సార్ ఫీల్డ్లో వచ్చేసి 10వ రోజు ఏ విధంగా అయితే గాఢత కనిపించిందో ఈ 15వ రోజు కూడా మనకి అదే విధంగా గాఢత అనేది కనిపించింది. పెద్దగా అయితే ఏం మార్పు రాలేదు అర్జునరావు సార్ ఫీల్డ్లో కూడా. ఈ NWDC ద్రావణంని మనం 20 రోజులు ఫర్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా 5 రోజులు టైం ఉంది మనకి. ఈ 5 రోజుల్లో కూడా ఈ ఆమ్ల స్వభావం యొక్క గాఢత అనేది ఏ విధంగా ఉంది, పంట మీద పిచికారీ చేసినప్పుడు ఏ విధంగా ఉంటుంది అనేది తదుపరి వీడియోస్లలో మీకు క్లుప్తంగా వివరించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్ వాల్యుబుల్ అనిపిస్తే, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ దీనికి సంబంధించి ఇంకా ఏ విధమైనటువంటి సందేహాలు ఉన్నా కమెంట్ రూపంలో చెప్పండి. organic chilli trading ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు మిత్రులకి నమస్కారాలు.